ద్రవ్యాలు వేస్తే అది దేవతలు ఆకాశం తీసుకొని పంచభూతాలు తీసుకొని మనకి ఎలా వర్షాన్ని కురిపించి మళ్ళీ ఫుడ్ని ఇస్తాయో అలాగా మంచి ఆహారాన్ని మనం వేసుకోవాలి, మనం తీసుకోవాలి, సేకరించాలని చెప్పారు ఇవాళ. చాలా సంతోషం. ఇవాళ ఇంకో ముఖ్య విషయం ముఖ్యమైన విషయం ఏంటంటే కనెక్టివ్ ఫార్మర్స్ మనకు ఈ వంటకాల విషయం, ఆరోగ్య విషయమే కాదు, వీకెండ్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. సో మట్టి మట్టికి మనకు సంబంధం తెలుపుతున్నారు. మట్టి విగ్రహాలు, విత్తనాల గురించి చెప్తున్నారు, ఆరోగ్యం గురించి చెప్తున్నారు. ప్రతి నెల ఇక్కడ తిరుపతిలో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో రైతులు, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఇక్కడ తీసుకొచ్చి మన ఆరోగ్యాలను బాగు చేయాలని తపన పడుతున్నారు. ఇందులో మనందరం వాలంటీర్స్గా చేయొచ్చు. మనం ఏదో చిన్నగా హెల్ప్ చేయడం చెప్పాలంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఆర్గనైజేషన్లో అమ్మలు మేము వాలంటీర్స్గా వచ్చి ఒక కుటుంబ సభ్యులు అయిపోయాం. ఇదందరికీ మనందరికీ అవకాశం. చెప్పాలంటే ఇదందరికీ మన కుటుంబ బాధ్యత. ఈ తిరుపతి మహానగరంలో మనందరం ఆరోగ్యంగా ఉంటేనే సంతోషంగా ఉంటాం. అలాగే మీరు ఇవాళ ఈవెంట్ చూస్తే మీకు ninety percent ninety five percent plastic కనిపించదు. మీరు ముఖ్యంగా చూడాల్సిన విషయం అది. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్న ఈవెంట్లో కూడా ప్లాస్టిక్ ఏదో వాడాల్సి వస్తుంది. మన ఇంట్లో కూడా ఇక్కడ చాలా వరకు ప్లాస్టిక్ లేకుండా ఆరోగ్యంతో పాటు ఆహారంతో పాటు అలవాట్లు కూడా నేర్పించారు. ఇవి మనం తీసుకెళ్ళడమే కాకుండా మనం మన బంధువులకు కూడా నేర్పిద్దాం. మన బర్త్డే పార్టీలు అయితే కొన్ని స్టీల్ గ్లాసులు కొని ఏదో దేవుడికి కానీ దేవాలయాలకు కానీ ఎక్కడైనా ఈవెంట్ చేసే దగ్గర కానీ, లేకపోతే మీరే పెట్టుకోండి మీ అపార్ట్మెంట్. మీరు ఏదైనా ఈవెంట్ చేసుకుంటూ ఉంటే ఒక వంద స్టీల్ స్టీల్ గ్లాసులు మా దగ్గర ఉన్నాయి, మీరు వెళ్ళి వాడుకోండి, వాడుకొని మళ్ళీ మాకు తిరిగి ఇవ్వండి అని చెప్తే మనం చాలా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయగలం. ఎందుకు అంటే ఈ తిరుపతిలోనే ఎందుకు అంటే ఇక్కడ పిలిగ్రిమ్స్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళకి వేరే అవకాశం లేక ప్లాస్టిక్ వాడుతున్నారు. మీరు తిరుపతిలో ఇది భూవరాహ క్షేత్రం, అంటే ఆది భూవరాహ క్షేత్రం. మీరు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చదువుతున్నా కూడా భూవరాహ క్షేత్రం అని చదువుతారు. అలాంటి భూవరాహ క్షేత్రంలో భూమిని కాపాడిన ఈ క్షేత్రంలో ప్లాస్టిక్ తోటి భూమి పాడైపోతుంది. అందుకు మనం కాపాడాలి. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ మనకు శరీరంలో పోయి మనం పాడు చేయడమే కాకుండా భూమిలోకి వెళ్ళి వర్షపు నీరు భూమిలో ఇంకుతూ ఉండాలి. జంతువులు తిని, పక్షులు తిని, ఇక్కడ చెట్లు తిని అంతరించిపోతాయి. అమ్మల్లా మీరు స్పందించకపోతే, మీరు మాట్లాడకపోతే భూమి తల్లి బాధని, ఆ ఘోషని ఇంకెవ్వరూ మాట్లాడరు. ఈ భూమి తల్లిని కాపాడుకునే బాధ్యతతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటున్నామని ఇక్కడ నేర్చుకున్నారని మేము అనుకుంటున్నాం. ఈ మాట మీరు మీ బంధువులతో వెళ్ళినప్పుడు చాలా మాట్లాడుతుంటాం కదా, అన్ని భూమి గురించి మాట్లాడుతుంటాం. మనం భూమిని గురించి మాట్లాడడం మర్చిపోయి అన్ని విషయాలు మాట్లాడతాం ప్రపంచంలో విషయాలు. కానీ మనకు అన్నిటికంటే ముఖ్యమైనది ఎవరు అంటే ఈ భూమి. మనం ఏమి అడగకుండానే అన్ని ఇస్తుంది ఈ తల్లి కామధేను. కానీ ఈ తల్లి క్షోభపడుతున్నప్పుడు కొంచెమైనా ఆ బాధ తీర్చాలి కదా మనం.
సో ఆ బాధ మనందరం ఆమె బిడ్డలుగా మనం తీరుస్తూ భావి తరాలకు మంచి భూమిని మనం అనుభవించాలి, మంచి భూమిని భావి తరాలకు కూడా అందిద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కనెక్టివ్ ఫార్మర్స్ కానీ, మహిళా విశ్వవిద్యాలయం కానీ, ఇక్కడికి ఇంత ఇంత మేము ఏదైనా తప్పులు చేస్తుంటే క్షమించండి సార్. సో మీరు మైక్ కూడా లేకుండా పొద్దుటి నుంచి మాట్లాడుతున్నారు, మీ ఓపిక ధన్యవాదాలు.
నేను చెప్పాను సార్.
ఇక్కడికి వచ్చినందుకు. ఆ,